జై సద్గురు ప్రభు మహారాజుకి. శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి బోధామృతం పిభేత్తు భ్రమరం. శ్రీ సత్యమమలాంబ సమేత శ్రీ రంగనాథ పంచదశి స్వామి సద్గురు చరణం భజే. శ్రీరంగనాథ పంచదశి స్వామి పద పద్మ సేవితం మద్గురుం శ్రీ నిత్య నిర్మలాంబ మాణిక్యమమ్మ సమేత శ్రీ సుజన రక్షణ కేవలాత్మానంద వెంకటరావార్య గురుం భజే. మద్గురుదేవుల దివ్య చరణార విందములకు ద్వాదశ నమస్కారములిడుతూ ఇప్పుడు ఈ చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో ఇది ఒక కాశీపట్నం అని చెప్పవచ్చు. ఈ పల్లెటూరు గ్రామంలో రెండు ఆశ్రమాలు ఉన్నాయి. ఈ రెండు ఆశ్రమాల్లో నిత్యము పూజలు జరుపుట విధి ప్రకారంగా జరుగుతుంది. అందులో సమరస నిర్మలానంద గంగరాజాచార్యులు మల్లాడి తాతయ్య వారి ప్రియ శిష్యరత్నము మేరు సత్యదాసు గారు పరంపరలో చాలా గొప్పవారు. కాబట్టి ఆయన సిద్ధి పురుషులు. ఎలాగంటే ఆయన ఉండుంటే ఈ మాట చెప్పపోయిందము. అర్ధరాత్రి సమయములో శ్మశానానికి వెళ్ళి అతను అక్కడ పద్మాసనం వేసి జపం చేస్తూ ఉండేవాళ్ళు. అతను అటువంటి సిద్ధిని సంపాదించినటువంటి మహాత్ములు ఆయన. ఈ ఆశ్రమానికి ఒక తాటాకులతో ఉన్నటువంటి ఆశ్రమం గంగరాజు నాయన గారు పరమపదించిన తర్వాత వీళ్ళ గంగరాజు గారి కుమారులు నలుగురు కుమారులు కూడా అనేక వ్యయ ప్రయాసాలకి లోనై ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మించడం అనేది జరిగింది. ఆశ్రమాన్ని నిర్మించకముందే పూజ చెయ్యాలంటే వీళ్ళ దగ్గర ధనం లేదు, పేద పరిస్థితి. అటువంటి సమయంలో నా పుస్తెలతాడు తీసి ఈ కార్యక్రమం చెయ్యండి, నాకు ఈ పుస్తెలతాడు లేకపోయినా పర్వాలేదు అని వీళ్ళ కుటుంబంలో ఒక ఆమె ఆ పుస్తెలతాడు ఇచ్చి అది తనఖా వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. అటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఏమాత్రము వెనుకంజ వేయకుండా, ధనం ఉండేటప్పుడు చేసింది అది వేరే చెయ్యొచ్చు, అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుకుంటూ వచ్చారు. సత్యవతమ్మ సమేత బాలకృష్ణ గారు, అలాగే మన వెంకట్రమణ గారు, అలాగే సత్యానంద స్వామి వాళ్ళు ఇది దేవతల కుటుంబం అని ఒక విధంగా చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు రాత్రులు పగళ్ళు వాళ్ళకి నిద్ర ఆహారం తింటారో లేదో తెలియదు. ఆ విధంగా వీళ్ళు శ్రమ పడి చిన్నపిల్లలు కూడా వాళ్ళు చేయగలిగినటువంటి సహాయాన్ని వాళ్ళు చేస్తారు. గ్లాసుల్లో నీళ్ళైనా పోస్తారు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, తర్వాత వాళ్ళ కోడళ్ళు, కొడుకులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో శ్రద్ధగా చేయడం అనేటటువంటిది ఇది ఇక్కడే చూస్తాం కానీ ఇంకెక్కడ ఏ చోట కూడా ఈ విధంగా నేను చూడలేదు. ఉంటే ఉండొచ్చు, ఎందుకు ఉండకపోతే వీళ్ళు ఎందుకున్నారు, ఇటువంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉండొచ్చు. కానీ నేను మాత్రం ఈ ఒక్క దగ్గరే చూశాను ఇటువంటి కార్యక్రమాల్ని. వాళ్ళ అమ్మగారైనటువంటి నిర్మలాంబ నిర్మలాంబ మహాలక్ష్మమ్మ గారిని ఆశ్రమ అధ్యక్షులుగా నియమించుకొని, ఉపాధ్యక్షులుగా ఆ అమ్మని నిలబెట్టుకొని, ఉపాధ్యక్షులుగా కొపనాతి బాలకృష్ణ గారు, అలాగే దీనికి సెక్రటరీగా వెంకటేశ్వర్లు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నడిపిస్తున్నారు. బాలకృష్ణ గారు ఎంత శ్రద్ధాభక్తులు చూపిస్తారో వెంకటేశ్వర్లు ఆయనకి అండగా నేనున్నానన్నయ్యా, నీకేం భయం లేదు, చేద్దాం కార్యక్రమం అని తోడు నీడగా నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇరవై ఐదు సంవత్సరం ఈ ఈ దినానికి గంగరాజు గారు పరమపదించి ఇరవై ఐదో సంవత్సరం ఈ దినానికి. అలాగే ఈ ఆశ్రమ వార్షికోత్సవం అంటే అరవై రెండవ వార్షికోత్సవం. ఈ విధంగా ప్రతి సంవత్సరము జరుపుకుంటూ ఇంకా గొప్పగా చెయ్యాలి, ఇంకా గొప్పగా చెయ్యాలి, వాళ్ళకి ఎక్కడికి తృప్తి లేదు. ఇంకా ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం గొప్పగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని దేశం నలుమూలల, అక్కడ తెలంగాణ, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం, అవతల ఒరిస్సా, అవతల వెస్ట్ బెంగాలు, అందరికీ కబుర్లు పెట్టి వాళ్ళకి కలిసి ముఖాముఖిన పేపర్ ఇవ్వాలి అంటాడు అతను. అంతకు ముందు నుండే ఆరు నెలలు కార్యక్రమం ఉందనగా మా కార్యక్రమానికి రండి, మీకు పత్రికలు ఇస్తాను, నేను వస్తానని చెప్పి ముందు ఒక సూచన ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా నడిపించుకుంటూ వస్తున్నారు బాలకృష్ణ గారు. ఇటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళకి ద్వాదశ నమస్కారములు ఎడుతూ వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఆ సద్గురుమూర్తి ఎల్లవేళలా రక్షించి కాసి కాపాడి వాళ్ళకి ధనధాన్య భోగ భాగ్యాలు ఐశ్వర్యాలు ఇస్తూ వాళ్ళకి మోక్షం కూడా చేకూర్చాలని ఆ సద్గురుమూర్తిని ప్రార్థిస్తున్నాం. అయితే ఇప్పుడు వేద వేదాంతాతీత వైజ్ఞానిక సభ ఏర్పాటు చేశారు.
నిన్నటి రాత్రి ఒక సభ జరిగింది. అనుకోకుండానే ఒక ఇరవై ఐదు మంది భక్తులు కూడారు. దానికి సచ్చిదానంద గాజుల వెంకటేశం గారు అధ్యక్షతలు చాలా చక్కగా బ్రహ్మాండంగా తక్కువ మందిలోనైనా చాలా చక్కగా జరిపారు ఆ కార్యక్రమాన్ని. అలాగే నిన్న తెల్లవారి నుండి శ్రీధరుల వారి పూజా విధానం, దుర్గానంద స్వామి రాసిన పూజా విధానాన్ని ప్రస్తావించుకుంటూ శ్రీధరుల శివరామ దీక్షితుల వారి పాద పూజ జరపడం జరిగింది. ఈరోజు జనని గారి పూజా విధానం, గంగరాజు గారి పాదుకా పూజ ఈ దినం జరిగే జరిపించి ఇప్పటికీ ఒంటి గంటకి ఈ సభ అని మనకు పత్రికలో ఇచ్చారు. ఇక్కడ ఈ రెండు ఏనుగులు, ఈ ఏనుగుల మధ్య కూర్చోవడానికి నాకు భయం వేస్తుంది. వాళ్ళ పాదసేవ చేసుకోవడానికి అర్హతే నాకు, కానీ నేను అధ్యక్షుడిగా ఉండడానికి వీళ్ళకి వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి అప్పచెప్పేసి నేను పక్క తప్పుకోమంటే నేను తప్పుకోవడానికి నేను చాలా రెడీగా ఉన్నాను. అంత భయంగా ఉంది నాకు. ఒక అదృష్టం కూడా వీళ్ళిద్దరి మధ్యన ఉండడం కూడా ఒక అదృష్టమే. అది మా గురువు గారు కరుణ కటాక్షమని కూడా ఒక పక్క అనుకుంటూ ఇటువంటి వాళ్ళ మధ్యన మాట్లాడడం అంటే ఈ సభకి ఒక వన్నె తెచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళు కావాలంటే ఎన్నో నెలల ముందు నుండి, ఒక నాలుగైదు నెలల ముందు నుండి ప్రయత్నిస్తే కానీ ఈ మహాత్ములు దొరకరు. అటువంటి వాళ్ళు ఈరోజు మనకు లభించడము, వీళ్ళ మధ్యలో నేను అధ్యక్షుడిగా ఉండడము అనేటటువంటిది. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు అందరికీ నా ద్వాదశ నమస్కారములు. ఎందుకంటే నాకంటే వాళ్ళే ఎక్కువ తెలిసినటువంటి వాళ్ళు, నాకేదో కొంచెం తెలుసును, అనేక సభల్లో నాకు తెలిసిందే నేను చెప్పుకొని వెళ్తాను. కాబట్టి ఇక్కడ కూర్చున్నటువంటి ఇరవై నలుగురు తాలూకుది వింటున్నారు వాళ్ళు. వాళ్ళు తెలివైన వాళ్ళ, నేను తెలివైన వాడు. కాబట్టి ఇరవై నలుగురు విషయాన్ని విన్నటువంటి వాళ్ళే తెలివైనటువంటి వాళ్ళు. కాబట్టి మీ పాదపద్మాలకి ఈ సభకు ద్వాదశ నమస్కారములు పెడుతూ, ఇది దేవసభ, ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ దేవతలు. అనేక కోట్లు కలిగినటువంటి ఈ దేశంలో ఏదో ఒక ఇరవై లక్షలు పదిహేను లక్షల మంది మన సాంప్రదాయంలో ఉండేటటువంటి వాళ్ళుగా పెద్దవాళ్ళు చెప్తున్నారు. అంటే ఇంతమందిలో ఎవరో ఒకరు ఎలాగో ఒకలాగా వచ్చారు, ఆ దేవతా స్వరూపాన్ని పొంది ఈ కుటుంబంలో కలిశారు. ఇది ఒక కుటుంబం. ఈ కుటుంబానికి జాతి లేదు, కులము లేదు, మతము లేదు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే శరీరమే లేనటువంటి సాంప్రదాయం, అశరీర సాంప్రదాయం. వీళ్ళకి శరీరాలు లేవు. శరీరం లేని సాంప్రదాయం కావాలి అని శివరామ దీక్షితులు చెప్పారు. శరీరం లేని సాంప్రదాయం ఎలాగరా అంటే ఆ వీధిలోకి వెళ్ళి మాది శరీరం లేని సాంప్రదాయం అంటే నీకు సూదులతో పొడుస్తావు ఊరుకుంటావా, నీ తల మీద అగ్గినిప్పులు పోస్తావు ఊరుకుంటావా అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటో దాని తాలూకా జాడ వాళ్ళకి తెలియక, శరీరం లేని సాంప్రదాయం తాలూకా జాడలు దానికి తెలియక వాళ్ళు ఇందులోకి వస్తే వాళ్ళు కూడా శరీరం లేని వాళ్ళే అవుతారు. కానీ మనకి ఇంకా విమర్శిస్తుంటే వాళ్ళు ఎప్పుడు వస్తారు? రారు. మక్షికమెప్పుడు మాని సుగంధాదు వీక్షించు వ్రణము ప్రత్యక్షమే కదా. ఎన్నో రీతుల వినుమి తద్భావం ఈ రీతి కనుమి. తిరుపతి వెళ్తామంటే వచ్చేస్తారు వాళ్ళు, తిరుపతి వెళ్తామంటే వచ్చేస్తారు. వీళ్ళు దేవుళ్ళ అంటారు. ఇంకో మాట అంటారు, మనిషికి పూజ చేయడం ఏంట ఘోరాతి ఘోరం కాకపోతే అంట. అంటే ఎవరికి చెయ్యాలా? దేవుడికి చెయ్యాల పూజ. పోనీ ఎక్కడ ఉన్నాడో చెప్తారా, మేము చేస్తాము. పోనీ పలానా అడ్రస్ చెప్పండి, ఎంత దూరమైనా వెళ్తాం. పలానా చోట దేవుడు ఉన్నాడు నాయన, ఇక్కడికి రండి పూజ చేయండి అంటే మేము తప్పకుండా అక్కడికి వెళ్ళి ఆ దేవుడిని తప్పకుండా పూజ చేస్తాం. మేము ఒక మనిషినే దేవుడని పూజ చేసినటువంటి వాళ్ళం దేవుడికి పూజ చేయమా? కాబట్టి ఎక్కడా ఏమీ లేదు. ప్రబంధన కల్పన కథ. పురాణాల్లో లేదు దేవుడు, శాస్త్రాల్లో లేదు దేవుడు, ఉపనిషత్తుల్లో లేదు దేవుడు. అది కల్పనా కథ మాత్రమే.
ఎవరికి తెలిసింది ఈ విషయం? మూలం లేని గుర్తెరిగే శరీరం కనిపెట్టింది దేవుణ్ణి. మూలం లేని గుర్తెరిగే శరీరము దేవుణ్ణి కనిపెట్టింది. మరి మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని మనం విసర్జించుతున్నాం కదా. మనకు భోగభాగ్యాలు ఇవ్వాలంటే మూలం లేని గుర్తెరిగే శరీరమే కదా. మనకు విసర్జించుతున్నప్పుడు మనకెలాగ భోగభాగ్యాలు ఇస్తుందయ్యా అని కొంతమంది భయపడుతున్నారు. అది కాదు, నాకు బంధము నుండి తొలగించారు ఈ సాంప్రదాయకులు. ఈ అచల గురు సాంప్రదాయకులు నన్ను బంధము నుండి విముక్తి చేశారు అని ఎరుకకి సంతోషం. బంధం నుండి విడబడితే ఎవరికైనా సంతోషమే కదయ్యా. ఇక్కడ ఈ ఎరుక, పరిపూర్ణాన్ని ఎరుగిన ఎరుక బంధము నుండి విముక్తి అవుతున్నాననే సంతోషంతో ఈ పరిపూర్ణులకు సహాయం చేస్తుంది. పరిపూర్ణం ఎలాగా సహాయం చేయదు? శాప్యాలు పెట్టదు, తిట్టితే మొక్కితే వరాలు ఇవ్వదు, ఎందుకంటే ఎరుక లేదు. ఇటువంటి దాన్ని కనిపెట్టింది ఎరుక. ఎరుకే పరిపూర్ణ మెరుగు, ఎరుక నెరిగేది, ఇంకొకటి లేదు ఈ రెంట్లు నెరిగేది. కానీ ఒక్కటి దీనిలో లోటు ఉంది, దాని పుట్టువు మూలము దానికి తెలియదు. దాని పుట్టువు మూలం దానికి తెలుసుంటే ఇంకెలాగున్నో ఈ బోధ. దీని పుట్టువు మూలం దీనికి అర్థం కాలే. అక్కడి వరకు వెళ్ళింది, మూలం దగ్గర వరకు వెళ్ళింది, తెలుసుకుంటాను తెలుసుకుంటాను తెలుసుకుంటానని. అక్కడికి వెళ్ళిన తర్వాత కాలు సాపేసింది, నేను తెలుసుకోవడం అసంభవం, నా మూలం నేను తెలుసుకోలేను అంటూ ఏమన్నాదంటే నాకు మూలము లేదు అన్నది. మూలము లేదంటే సామాన్యమా? తల్లి లేదు, తండ్రి లేదు, అక్క లేదు, చెల్లి లేదు, పెద్దవాళ్ళు లేరు, చిన్నవాళ్ళు లేరు, ఎవరూ లేరు. ఎవరూ లేనటువంటిది ఏటై ఉండాలా? అది దేవుడితో సమానంగా ఉంది. మూలము లేదంటే ఎవరూ లేనిది ఒకటి వస్తువు ఉంది, అది దైవంతో సమానంగా ఉంది. దానికోసమే సన్యాసులు తయారైనారు, సాధువులు తయారైనారు, దిగంబరులు తయారైనారు. దీనికే శివ పండిత్ శివానంద స్వామి అంటారు, గోసిలిప్పి తిరగడమే కానీ వాళ్ళకి యథార్థం తెలియదు.
ఆ మూలం లేని గుర్తెరిగే శరీరమే దేవుడని అందరికీ నమ్మిక. ఎందుకంటే అది అంతటిదే కాబట్టి. పదేసి ఇరవై ఏసి ముప్పై ఏసి సంవత్సరాలు తపస్సు, ఆ బ్రహ్మము నేనే అయ్యున్నానని శరీరం మీద జ్ఞప్తి లేకుండా ఉండేటటువంటి మహాత్ములు వాళ్ళందరికీ ఉన్న ద్వాదశ నమస్కారములు పెడుతున్నాము. అటువంటి త్యాగశీలులు భార్యాన్ని త్యజించారు, కుటుంబాన్ని త్యజించారు, ఆస్తులను త్యజించారు, ఆకులు అలములు తిన్నారు, దేవుడో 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 దేవుడని దేవులాడినారు. ఆఖరికి మేకల్లాగా ఆకులే నవిన్నారు. కానీ దేవుడంటే మాత్రం కాదు. దేవుడనగా ఎవరు? శివరామ దీక్షితులు చెప్పారు. దేవుడంటే ఎవరు? ఎవరికి చెప్పారు? ఆ మహాత్ములకు చెప్పారు. దేవుడంటే ఎవరు? ఎవరికి చెప్పారు? ఆ మహాత్ములకు చెప్పారు, సాధువులకు చెప్పారు, సన్యాసులకు చెప్పారు, దిగంబరులకు చెప్పారు, యోగులకు చెప్పారు. ఏంటి చెప్పారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడంటే ఎవరు? దేవుడంటే ఎవరు నాయనా అని అడిగారు శివరామ దీక్షితులు. దేవుడనగా నేను అన్నాడు. ఓహో, నీవు దేవుడువా అంటే శరీరం కనిపిస్తుంది నాయన. నేను శరీరములు కాను. ఆ, మీరు శరీరం కావా? నువ్వు దేవుడువా? శరీరం నాకు లేదన్నాడు. నీకు శరీరం లేదా? నేను శరీరం కాను అన్నాడు. నువ్వు శరీరం కావా? అయితే మరి నీకు అక్కర్లేకపోయిన శరీరం నాకెందుకయ్యా? నువ్వు దేవుడు కదా, ఆ దేవుడే ఇటెంకొస్తే ఆ దేవుడితో కొంచెం మాట్లాడుకోవాలని నాకుంది, కొంచెం నువ్వు అక్కడ శరీరం వదిలేసి నువ్వు కొంచెం ముందుకు రావయ్యా అన్నారు. ఎలాగొస్తాడు శరీరం వదిలేసి అతడు? నేననేటటువంటిది దానికి బంధమై ఉంది, లింక్ అయి ఉంది. ఇతడు అడిగింది తెలిసి అడుగుతున్నాడా తెలియక అడుగుతున్నాడా? మనకి ఇంకా వేరే వేరే ఇన్ని సంవత్సరాలు తపస్సు చేశాము, ఇంత యోగం చేశాము, ఇతడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతున్నామే. ఏమిటి ఈ విషయం? ఏమిటి బోధలో ఉండేటటువంటి మర్మం? మనకంటున్నారు ఇప్పుడు, మనకంటున్నారు సాధులు సన్యాసులు, వీళ్ళు యోగం చేయరు, వీళ్ళు నీసు తింటారు, అది దరిద్రం, వీళ్ళు ఇంత చండాళ్ళు కూడా వీళ్ళతో మాట్లాడలేవురా అంట.
ఏదో ఒక దగ్గర మనకు తోసేస్తారు, మనం పడిపోతాం. మనకంటే అతీతం మాట్లాడుతారు, మళ్ళీ సంసారం చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, బంధువులు చుట్టాలు అంటారు, నీసు కూడా తినేస్తారు. ఏ నియమం లేదు, నిష్ట లేదు. వీళ్ళకి దేవుడు తెలిసిపోయిందా అంటే ఏమో నిజంగా తెలిసినట్టే ఉందరు వాళ్ళన్ని మాటల్లోనా అని మళ్ళీ వాళ్ళకి సందేహం కలుగుతుంది. ఏమి ఏం మాట్లాడినా సరే దానికి సమాధానం చెప్తారు. సాంఖ్యం మాట్లాడతావా, తారకం మాట్లాడతావా, అమనస్కం మాట్లాడతావా, ఇంకా అతీతమైనటువంటి పరిపూర్ణ బోధ. ఈ సాంఖ్య తారక అమనస్కాల్లోనే వాళ్ళు ఉండిపోయారు. పరిపూర్ణ బోధకి ఎకబాకరలేదు. పరిపూర్ణ బోధను ఎరిగింపుచుండిన ఎరుకకే కొందారు మరిగేరి మర్మం అంటారు భాగవతులు వారు. ఎందుకు వాళ్ళు కూడా బట్టబయలే అంటున్నారు, శంకరాచార్యులు కూడా బట్టబయలే అన్నారు, బయలని వాళ్ళు కూడా అంటున్నారు కదా. ఏంటంటే రాత్రి మన మహాత్ములు చెప్పారు, ఆకాశం కోసం కొంచెం విచారణ చేసి చెప్పారు. అసలు మనకు అడ్డు పెడుతున్నదంతా ఒక్కటే ఆకాశమే. ఆకాశం అడ్డు తొలగితేనే మనము పరిపూర్ణంలో ప్రయాణం చేయగలము. మనకు అడ్డు తగులుతున్నటువంటిదంతా ఒక ఆకాశమే. ఆకాశానికి విచారణ చేసినటువంటి వాడు సాంఖ్య తారక మనస్కాలను కూడా విచారణ చేయని అవసరం లేదు.
జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై.
పరిపూర్ణ బోధలో ప్రవేశించవచ్చు. ఒక్క ఆకాశాన్ని విచారణ చేసి తర్వాత పరిపూర్ణ బోధలోకి ప్రయాణించవచ్చు. ఎలాగ సాంఖ్య తారక మనస్కాలు అక్కర్లేదని చెప్తున్నావయ్యా అంటే, ఇందులో నూటికి తొంభై మంది సాంఖ్యం తెలియదు, తారకం తెలియదు, అమనస్కం తెలియని వాళ్ళే ఇక్కడ ఉంటారు. కావాలంటే వాస్తవంగా చూడండి, అతి నూటికి పది మంది మాత్రమే మోక్షమా, వాళ్ళకి లేదా అంటే భాగవతులు వారు ఒక కందార్థం చెప్పారు. ఆకాశము శూన్యంబని లోకులు మొరబెట్టే దానిలో పవనాదులు ప్రాకటముగా పుట్టినవని చేకాకుగా చెప్పినారు, చీవినరాదు. వంజా సంతి క్షితిలోనా లేదు. ఆకాశం శూన్యమంటే అర్థమేంటి? శూన్యమంటే లేనిది అని అర్థం. ఆ లేని దానికి వాయువు పుట్టింది, వాయువుకి అగ్ని పుట్టింది. అంటే శివరామ దీక్షితుల వారు అన్నారు, గొడ్రాలికి బిడ్డ పుట్టింది అన్నారు.
అదే శూన్యమైతే దానికి పంచభూతాలు పుట్టడం ఏటయ్యా? మొదటికే మోసం అంటే వడ్డీకి గుద్దులాట అంటారు శివాన శివానంద స్వామి. దీన్ని పట్టుకొని ఏ అది ఆధ్యాత్మిక విద్యలో సాంఖ్యతారక మనస్కాలు నేర్చుకొని నేను బ్రహ్మనై ఉన్నానని అనేటటువంటిది భ్రమే. వాడెప్పుడు బ్రహ్మం కాలేడు. ఒకవేళ బ్రహ్మమైనాడు అంటే ఆడు తెలుసుకోక ముందే ఆడు బ్రహ్మమై ఉండాలి. ఇప్పుడైనానని అననవసరం లేదు. అయిన వాడు అన్ని కాలాల యందు అయ్యే ఉంటాడు. నేను ఇప్పుడు తెలుసుకున్నాను అన్నాడు. నువ్వు తెలుసుకున్నా అయ్యే ఉన్నావు, నువ్వు తెలుసుకోపోయినా అయ్యే ఉన్నావు. నువ్వు తెలుసుకోపోయినా అయ్యే ఉంటేనే నువ్వు ఇప్పుడు అయ్యి అయ్యి ఉండాలి. లేకపోతే ఒక కాలములో అవడము ఒక కాలములో కాకపోవడం అనేటటువంటిది మాయావాదమే కానీ యథార్థమైన బ్రహ్మము ఆ విధంగా కాదు అని చెప్పారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.